Praise lord. ఈరోజు సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం 16వ అధ్యాయం 8వ వచనం. అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. చాలామందికి రాబడి వస్తూ ఉంటుంది, అది చాలా రీతులుగా వస్తూ ఉంటుంది. బైబిల్ చెప్తుంది, మనకు ఏ సంపాదన అయినా ఏ వచ్చుబడి అయినా అన్యాయంగా గనక తెచ్చుకుంటే అది మనకు క్షేమం కాదు, మేలు కాదు. అన్యాయం చేత వచ్చే వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టం అంట. మనకు తెలుసు, దుబ్బుగడ్డి ఉంటుంది, అది చాలా పెద్దగా చాలా ఎత్తుగా ఏర్పరుస్తారు. దానివల్ల ఎంత ఉంది ప్రయోజనం అంటే చాలా స్వల్పమని చెప్పాలి. అదే ఇంత బంగారం మొక్క ఉందనుకోండి, అంత పెద్ద దుబ్బుగడ్డి కంటే ఈ చిన్న బంగారం మొక్క చాలా విలువైంది కదా. అంతే విధంగా నువ్వు అన్యాయం చేత అంత ఎక్కువ సంపాదించిన దానికన్నా నీతితో నువ్వు కొంచెం సంపాదించుకుంటే అది నీకు చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అది నువ్వు అనుభవిస్తావు. నువ్వు అనుభవించడమే కాదు, అది ఇతరులకు కూడా క్షేమాన్ని కలిగించే విధంగా అది ఉంటుంది. అందుకే అన్యాయంతో మనం దేన్ని తెచ్చుకోవద్దు. న్యాయంతో కష్టపడి దేవుని మీద ఆధారపడి మనం సంపాదించుకున్నప్పుడు అది మనకి క్షేమమే, మనతో ఉన్న వారికి కూడా క్షేమమే. గెహాజీ అబద్ధంతో అన్యాయంతో సంపాదించుకున్నాడు నయమాన్ దగ్గర, కానీ అది అతనికి క్షేమాన్ని ఇవ్వలేకపోయింది, కుష్ఠరోగాన్ని మిగిల్చింది. ఆకాన్ కూడా యెహోషువను మోసం చేసి దేవుని ఆజ్ఞను తిరస్కరించి సంపాదించుకోవాలనుకున్నాడు, కానీ అది కూడా అతనికి కీడునే కలిగించింది. కనుక అన్యాయంతో కాదు, కానీ న్యాయంతో సంపాదించుకుందాం, మనం మేలు పొందుదాం, ఇతరులకు కూడా మేలును కలిగిద్దాం.